Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామంలో అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో gaddar వేడుకలను ప్రజా సంఘాలు, కళాకారులు gaddar చిత్రపటానికి ముందుగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. సామాన్యులకు అర్థమయ్యే విధంగా పాటలు అల్లి ఉత్తేజపరిచేవారు. తెలంగాణ ఉద్యమంలో కూడా ఆయన పాత్ర మరువలేనిది. gaddar మృతి ప్రజా సంఘాలకు తీరని లోటని అన్నారు. అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న ముదిరాజ్, ప్రధాన కార్యదర్శి ముద్దసాని శ్రీనివాస్, కళాకారులు పాల్గొన్నారు.
చేరు పప్పు వచ్చేగాడ శతాకంత రాగమాయే. ఆ చేరు పప్పు వచ్చేగాడ శతాకంత రాగమాయే. ఆ జలవిట్లా వెలుగవట్టే నాగులో నాగన్న. ఆ జలవిట్లా వెలుగవట్టే నాగులో నాగన్న. పండుగ దినములోనే పాట పండుకుందామని, ఆ పండుగ దినములోనే పాట పండుకుందామని, చక్కెర మేఘాలే నాగులో నాగన్న, చక్కెర తినట్టాయే నాగులో నాగన్న.
యుధనీతి తప్పలేదు, రాజనీతి తప్పలేదు, యుధనీతి తప్పలేదు, రాజనీతి తప్పలేదు. నిన్నోద పోట కొరకు నా కొడుక పటేలు సుధాకరా. కరువైపోయేనని అల్లాడిల్లెరో నా కొడుక పటేలు సుధాకరా.
ఉంటావా నీ కడుపుల పుట్టే కన్న తల్లిని ఆర్పేయద్దు, నీ పుట్టినింటి దీపాన్ని చంపేయద్దు, నీలోని సొంత ప్రాణాన్ని ఆర్పేయద్దు, నీ పుట్టినింటి దీపాన్ని చంపేయద్దు, నీలోని సొంత ప్రాణాన్ని. ఆడ కూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జయీ భవ, ఆడ కూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జయీ భవ. కన్న కడుపు కోవెలలోన దేవతర ఆడ కూతురు, అంతులేని సృష్టికి ఆమె ఆదిరాలు. ఆడవాళ్ళు ఆడ మగలు బొమ్మ బొరుసులు అనాదిగా, ఏ ఒక్కరిని విస్మరించకు విఘ్నుడిగా. ఆడ కూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జయీ భవ. ఆడ కూతురా సుఖీ భవ, ఆడ జన్మమే జయీ భవ.